ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. నూట నలభై ఐదవ సంకీర్తన ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవునిని ఎందుకు స్తుతించాలో దానికి గల కారణాలను దావీదు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, దేవుని దయ సంపూర్ణమైనది. ఇశ్రాయేలీలు అరణ్యములో సనుగుతూ ఉన్నారు, దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అయినా ప్రతి పరిస్థితి యందు వారి అవసరతలు తీరుస్తూ వారిని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన జీవితాలు కూడా అంతే. భక్తి చేస్తున్నాం, కానీ ఆ భక్తిలో భయము లేదు, సంతృప్తికి చోటు లేదు. అయినా ఆయన దయాళుడు కాబట్టి ఇట్టి రీతిగా మనలను జీవింపజేస్తున్నాడు. ప్రియులారా, ఇశ్రాయేలీలు జరిగించిన ప్రతి పరిస్థితిని ఆయన సహిస్తున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన జీవితాలు కూడా అంతే. మన పట్ల కూడా అదే దీర్ఘశాంతమును చూపుచున్నాడు. క్షణక్షణం ఆయన గాయాలను రేపే వారిగానే ఉన్నాము. ప్రతి క్షణం ఆయనను సిలువ వేస్తూనే ఉన్నాం. ఈ రాత్రి ఒక్క క్షణం ఆయన కన్నీర చేస్తే ఏమవుతుందో తెలుసా? అది ఊహలకే భయంకరం కదా. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన సహనాన్ని చులకన చేయవద్దని ప్రార్థనాపూర్వకముగా మిమ్మలను కోరుకొనుచున్నాను. ప్రియులారా, ఏ అర్హత లేని మనము నిర్మూలము కాకుండా ఈనాటి వరకు నిలిచి ఉన్నామంటే ఆయన యొక్క సమృద్ధి, ఆయన కృప మాత్రమే. ఎందుకంటే యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, సందేహము లేనే లేదు. నీకోసం ఇంత శ్రద్ధ కలిగి ఉన్న ఆయన కోసం ఈ రాత్రి నీవేమి చేయగలో ఒక్కసారి ఆలోచించుకో. విరిగి నలిగిన హృదయముతో ఆయన పాదాల చెంత చేరితే రక్షణ పాత్రను చేతపుచ్చుకొని ఆ ప్రియరక్షకుని స్తుతించు. అది చాలు. అంతకు మించి దేనిని నీ నుండి ఆయన ఆశించడు. అవును ప్రియ సహోదరి, మనుష్యులు చూడలేని వాటిని దేవుడు చూపిస్తాడు.
మనుషులకు తెలియకుండా మీరు దేనినైనా చేయగలరు, కానీ దేవునికి తెలియకుండా మీరు ఏది కూడా చేయలేరు. ప్రియులారా, మన ఆలోచనలు సహితం ఆయనకు తెలుసు. మీ రహస్య పాపాల గురించి మీ మనస్సాక్షిని ఏ విధముగా మీరు దాచి ఉంచగలరు? మీ హృదయము నుండి దానిని ఏ విధముగా దాచి ఉంచుతారు? ప్రతి సెకెనుకు మన మనస్సాక్షి మనతో మాట్లాడుతూ ఉంటుంది. దానికి కారణం మీరు ఇబ్బంది పడతారు. ప్రియులారా, మన పాపాల నుండి మనము ఏ విధముగా శుద్ధి చేయబడతాము అని ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, కృప అంటే మన దేవుని కరుణ. అవును, మన పాపముల నుండి పరిశుద్ధ పరచబడటానికి మనకు దేవుని కృప, ఆయన కరుణ అవసరం. ప్రియులారా, బైబిల్ ఈ విధముగా సెలవిచ్చినది. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు మరియు దేవుడు కరుణా సంపన్నుడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా, మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మనందరి కొరకు చనిపోయాడు అని కూడా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు సిలువ వేయబడ్డాడు. మనలను రక్షించడానికి ఆయన తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభునందు మిమ్మల్ని మీరు తగ్గించుకొని మీ పాపాలన్నిటినీ ఆయన ఎదుట ఒప్పుకొనండి. ఆయన ఉన్నత కరుణతో ఈ రాత్రి మీరు రక్షించబడతారు. కాబట్టి మీ రహస్య పాపములన్నీ కూడా ఈ రాత్రి ఆయన పాద సన్నిధిలో మోకరించి ఆయన యొద్ద ఒప్పుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఖచ్చితముగా మీ పాపాలను క్షమించి మీకు విమోచనను దయచేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన హృదయాలను సరిచేసుకునుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ సజీవులనుగా లెక్కించినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, మీ ముందు మా జీవితము పారదర్శకముగా ఉందని మేము ఎరుగుతున్నాం. అయ్యా, మా పాపాలను నీ వద్ద ఒప్పుకోవాలని నీవు కోరుతున్నావు. దయచేసి ఈ రాత్రి మా లోపాలను మన్నించి మా జీవితంలోని అన్ని రోజులలో నీకు ఘనతను కలిగించడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయము. తండ్రి, మీరు మా బలముగా ఉండండి. మా జీవితంలోని అన్ని రంగాలలో మమ్ములను జయించు వారినిగా చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విషపురుగు నుండి మీరే బిడ్డల్ని కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము దయచేసి మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితంని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.